వాయిస్ వినిపిస్తుందా?
వాయిస్ కూడా వినిపిస్తుంది.
జై స్వరాజ్. ఈరోజు భారతరత్న పివి నరసింహారావు గారి జయంతి సందర్భంగా Jai Swaraj party ఇక్కడ వారి సమాధి వద్ద నివాళులు అర్పించడం జరిగింది. తెలుగు గడ్డపై పుట్టి భారతదేశానికి ఒక మార్గ నిర్దేశం ఇచ్చినటువంటి మహానుభావుడు పివి నరసింహారావు గారు. ఆర్థిక సంక్షోభంలో భారతదేశం ఉన్నప్పుడు తనదైన శైలిలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి అతి సామాన్యునికి కూడా ఆ ఆర్థిక ఫలాలు అందాలని ఆనాడు ఆయన ఆర్థిక సంస్కరణలు తీసుకొస్తే ఆ ఫలాలు ఈనాడు సరే అతను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా విస్తరించినప్పటికీ అనంతరం వచ్చినటువంటి పాలకులు రకరకాల విధానాల వల్ల ఆ సంస్కరణల ఫలితాలు, ఆర్థిక ఫలాలు అతి సామాన్యునికి అందలేదు. అందుకనే Jai Swaraj party ఏమంటుందంటే, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. కాంగ్రెస్ ప్రధానులలో అతి ప్రధా ముఖ్యమైనటువంటి పివి నరసింహారావు గారు చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు తెలంగాణ ప్రజలకి అందరికీ అందాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక సంస్కరణలు అంటే ప్రతి వ్యక్తికి కూడా ఆనాడే ఆయన పంతొమ్మిది వందల డెబ్బై ఆ ప్రాంతాలనే భూ సంస్కరణల చట్టాన్ని తీసుకొచ్చి ఈ దేశ ప్రజలకు ఎంతో, ఈ రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు చేశాడు. అదేవిధంగా ఈనాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఇక్కడ పేదలు లేని సమాజ నిర్మాణం కోసం ఒక ఉన్నతమైనటువంటి పాలసీ తీసుకొచ్చి వారి ఆత్మకి, వారి విధానాలకి శాంతి కలిగే విధంగా చేయాలని Jai Swaraj party కోరుతుంది, డిమాండ్ చేస్తుంది. జై స్వరాజ్.
చూడండి, అది మళ్ళీ అయిందా లేదా మళ్ళీ పరిశాన్.